హలో అండి, welcome back to our channel. నేను మీ వాణి. ఇక ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టమాటో చట్నీ. ఎంతో స్పైసీగా ఉండే టమాటో చట్నీని ఈజీగా టేస్టీగా 10 నిమిషాల్లో ఎట్లా చేసుకోవాలని అయితే చూసేద్దాము. ఇది ఇడ్లీలకు కానీ దోశలోకి కానీ అన్నంలోనికి కానీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని అయితే మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకొని ఇట్లా ఏదైనా ఒక బాండిని అయితే పెట్టేసేసుకుందాం. బాండి అనేది మనకు కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోనికి ఒక 3 టేబుల్ స్పూన్ల నువ్వులను అయితే వేసుకుందాం. నువ్వుల్ని వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని వీటన్నింటిని చక్కగా అయితే ఫ్రై చేసుకుందాం. నువ్వులైతే మనకి ఒంటికి చాలా మంచివి. నువ్వులల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం కూరలలో అయితే అప్పుడప్పుడు వీటిని వేస్తూ ఉండాలి. ఇవన్నీ మగ్గిపోయినాయి కాబట్టి వీటిని పక్కనైతే తీసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు అదే బాండిలోనికి ఒక హాఫ్ టీ స్పూన్ అట్లా ఆయిల్ను వేసేసుకొని పచ్చిమిరపకాయలు మనకు చట్నీకి ఎంత కావాలనో అన్నీ అయితే వేసుకుందాం. నేనైతే ఒక 10 పచ్చిమిరపకాయలను అయితే అట్లా తీసుకొని వాటిని డైరెక్ట్గా అట్లనే ఆయిల్లో అయితే వేయకూడదు, ఎందుకంటే అవి చిటపటలాడి ఇట్లా పేలుతాయి కాబట్టి మనం ఈ విధంగా తుంచేసుకొని ఆయిల్లో అయితే వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా మనం ఇట్లా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి మొత్తం అంతా కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇందాక నేను ఒక 4-5 టమాటాలను అయితే ఈ విధంగా కట్ చేసి అయితే పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న టమాటాలని అదే బాండిలో ఆయిల్ అయితే ఉంది కదా, ఇప్పుడు ఆ బాండిలోనికైతే ఈ టమాటా ముక్కలను అయితే వేసేసుకొని వీటిని చక్కగా అయితే మగ్గించుకోవాలి. ఇవి మొత్తం కూడా మనకి మంచిగా అయితే మగ్గిపోవాలి. ఇప్పుడు దీంట్లోనికి ఇప్పుడు మనం ఒక్క పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా అయితే యాడ్ చేసుకుందాం. మనం టిఫిన్స్కి ఎప్పుడైనా వేసుకున్నాం అనుకోండి, ముందు రోజు నైటే మనం టమాటా చట్నీని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ అయితే ఎలాంటి హడావిడి లేకుండా మనం ఈజీగా అయితే టిఫిన్ చేయొచ్చు. చూసారు కదా, ఇప్పుడైతే మనం దీంట్లోనికే పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక చిన్న నిమ్మపండంత చింతపండు అయితే ఈ విధంగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక 10-15 అన్ని మెంతులు కూడా దీంట్లోనికి వేసుకోవాలి. టమాటా చట్నీలోనికి కొన్ని మెంతులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అట్లాగే దీనిలోనికి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా అట్లానే అయితే దీంట్లోనికి వేసుకోవాలి. ఈ చింతపండు ఇవన్నీ కూడా దీంట్లో చక్కగా అయితే మగ్గిపోతాయి. ఈ టమాటాలో వాటర్ ఏం లేకుండా ఇదంతా కూడా మనకి ఆయిల్లో అయితే చక్కగా మగ్గిపోవాలి. ఈ టమాటాని మగ్గించుకునేటప్పుడు మనము మంటనైతే కొంచెం సిమ్లో ఉంచుకొని అయితే ఈ టమాటాలన్నీ కూడా మెత్తగా ఉడికే విధంగా పచ్చివాసన పోయి అంతా వాటర్ అంతా పోయి దగ్గర పడేంత వరకు కూడా దీన్ని మనము చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి అదంతా కూడా మాడిపోతుంది కాబట్టి సిమ్లో ఉంచుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లార్చుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం నువ్వులను అయితే వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని అయితే ఫస్ట్ మిక్సీకి అయితే పట్టేద్దాం. వీటిని కొద్దిగా మిక్సీకి పట్టేసాం కదా, ఇప్పుడు దీంట్లోనికే పచ్చిమిర్చిలను ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేద్దాం. అవి ఇవి రెండు ఒకేసారి కలిపి వేసామనుకోండి నువ్వులు సరిగ్గా మెదుగవు కాబట్టి ముందు మనం నువ్వుల్ని ఒక్కసారి అలా తిప్పేసిన తర్వాత ఈ విధంగా అయితే ఇప్పుడు పచ్చిమిర్చిలను అయితే వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసిన తర్వాత దీంట్లోనికి రుచికి సరిపడే విధంగా సాల్ట్ని అయితే వేసుకుందాం. నేనైతే 2 స్పూన్ల సాల్ట్ని అయితే వేసాను. చూసారు కదా, దీని అంతటినీ కూడా మనం మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా అయితే ఇట్లా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోనికే టమాటాలు మగ్గిపోయాయి కదా, వీటిని కొద్దిగా చల్లార్చి అయితే ఈ విధంగా పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు ఈ చల్లారిన టమాటా ముక్కల్ని కూడా మనం ఈ మిక్సీ జార్లోనికి అయితే వేసుకుందాం. వీటిని మరీ వేడిగా ఉన్నప్పుడు వేసుకోకుండా కొద్దిగా చల్లార్చి ఈ విధంగా వేసేసుకోవాలి. దీని అంతటిని కూడా వేసుకొని మనం చక్కగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. చూసారు కదా, ఇదంతా కూడా మనకి చక్కగా అయితే మిక్సీకి అయితే అయ్యింది. ఇప్పుడైతే మనం తాలింపునైతే రెడీ చేసుకుందాము.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని బాండీ అయితే పెట్టుకుందాము. బాండీ అనేది కొద్దిగా మనకు వేడెక్కాలి. బాండీ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కాలి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోనికి పోపు దినుసులు అన్నింటినీ కూడా వేసేసుకోవాలి. నేను అన్నింటినీ కూడా ఒకే దగ్గర అయితే మిక్స్ చేసి పెట్టాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అట్లాగే మినప్పప్పు అన్నింటినీ కూడా ఒక దగ్గరే మిక్స్ చేసి పెట్టేశాను. ఒక స్పూను వాటన్నింటిని కూడా వేసాను. అవి కొద్దిగా మనకి ఫ్రై అయిన తర్వాత దాంట్లోనికి పొట్టు తీసి పెట్టిన 4 వెల్లుల్లి రెబ్బల్ని, అట్లాగే ఒక 2 ఎండుమిరపకాయల్ని ఈ విధంగా తుంచేసుకుని ఆయిల్లో అయితే వేసేసుకుందాం. వీటన్నింటినీ కూడా మనం సిమ్లో ఉంచుకొని తాలింపునంతటిని కూడా చక్కగా అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి. వెల్లుల్లి అనేవి మరీ మాడిపోకుండా అయితే దోరగా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా అయితే దీంట్లోనికి మనం కరివేపాకుని అయితే ఈ విధంగా వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలింపునైతే మనం మిక్సీకేసి పక్కన పెట్టేసాం కదా, చట్నీలోనికైతే ఈ విధంగా వేసేసుకొని దాన్ని అంతటినీ కూడా ఇప్పుడు మనం చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా అయితే కలిపేసుకుందాం. చూసారు కదండి, 10 నిమిషాల్లో సింపుల్గా అయితే మనకి టమాటో చట్నీ అయితే ఈజీగా రెడీ అయిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.